మా ఆయన ఒప్పుకోడు, మళ్ళీ ఈయన టార్చర్ అక్కడ లేనిపోయింది ఎందుకని చెప్పని చాలా మంది వెనకడుగు వేస్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఒక ఆదరణకరంగా ఒక మంచి మాట చెప్పాడు, సిలువ బొట్టు పెట్టుకోండి మీరు దేవుని పిల్లలు కాబట్టి అన్నట్టు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అదేదో ఫార్మాలిటీ చెప్పింది లేండి. ఈ రోజు ఎవరు పెట్టుకుంటున్నారు, వాళ్ళే పెట్టుకోవట్లా.
అవునవును.
ఓపెన్ మినిస్ట్రీస్ లో పెట్టు కాకపోతే ఒక మాట చెప్పి వదిలేశాడు అంతే. మీరు అది కూడా ఇంకొక మాట కూడా అన్నాడు, మీకు నచ్చితేనే పెట్టుకోండి లేకపోతే లేదని కూడా చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఆ! లేదు ఆయన బొట్టు ఉద్యమం కూడా తెచ్చాడు గదండీ.
తెచ్చాడు, చేశాడు. ఇదంతా చేయడానికి గల కారణం మార్కు బాబా అని ఇంకొక ఆయన ఉన్నాడు, మీకు తెలుసా, ఐడియా ఉందండి?
లేదండి.
మార్కు బాబా అని ప్రశ్న జవాబుల కార్యక్రమంలో ఆయనతో పాటు ఉంటాడు.
హుహుహు.
ఈ బొట్టు ఉద్యమం గల కారణం ఆయనే వెనకాల నడిపించాడు అనమాట.
ఓకే.
ఆ కొంత సభలు నడిపించడానికి డబ్బులు ఆయన ఇవ్వటం.
హ్మ్.
ఇప్పుడు బొట్టు మీద అంత పెద్ద విషయం చేయాల్సిన అవసరం లేదు, అది సదరు వ్యక్తి యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం.
హ్మ్. ఆ!
నువ్వు స్టిక్కర్ పెట్టుకుంటావా లేదా సిలువ బొట్టు పెట్టుకుంటావా అనేది పెద్ద విషయం కాదు కదా.
అవునవును.
మారు మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని రాజ్యానికి వారసులు కావటం ముఖ్యం,
అవును. అవును. అంతేనండి. అండ్ ఇంకోటి అయ్యగారు, ఇప్పుడు వీళ్ళు తాళిబొట్టు కట్టడం కూడా నాకు కొంచెం ఇబ్బందే వాస్తవంగా చెప్పాలంటే.
క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించడం ముఖ్యం. ఆ అదే కదండి.
అన్యుల్లాగా, హిందువుల్లాగా ఈళ్ళు కూడా తాళిబొట్టు కట్టించుకోవడం కూడా. అయితే అయ్యగారు, ఇప్పుడు నాకు ఒక ఆలోచన ఏందంటే నేను బైబిల్ మొత్తం చదివానండి.
అవును అవును
అసలు పెళ్లనేది ఎక్కడ కూడా కనిపించలేదండి.
అవును.
ఇప్పుడు ఒక ఇప్పుడు అవ్వ, ఆదాము మనం తీసుకున్నట్టుగయితే వాళ్ళకి పెళ్లి లేదు.
ఉమ్,
వాళ్ళు కూడా ఒక సెక్స్ చేసుకున్నారు.
అవును.
ఇంకో విధంగా మరి ఆ తర్వాత కయ్యూని ఆహ్, యెహోవా శపిస్తాడు గదా!
ఉమ్,
నువ్వు దేశదిమ్మరిగా ఎళ్ళిపో అని చెప్పి.
డిసెంబర్.
ఆ!
ఉమ్,
ఆయన నోదు దేశంలో పెళ్లి చేసుకున్నట్టు అదే నువ్వు పెళ్లి చేసుకున్నట్టు అదే ఒక భార్యను కలిగి ఉన్నట్టు అలా చెప్పారు.
ఉమ్, ఉమ్.
అసలు పెళ్ళంటే ఎలా చేసుకోవాలి? పెళ్ళంటే ఏంటి అనేది కూడా ఎక్కడ లే రాయబడలేదండి. ఇప్పుడు సెక్స్ చేసుకోవడమే ఒక జంట కలిసి ఉండటం అనేది మన బైబిల్‌లో చూడడం జరిగిందండి.
ఆ, ఒక
అంటే అండ్ ఇంకోటి, ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఈళ్ళున్నదే ముగ్గురు గదా!
ఉమ్, ఉమ్.
మరి నోదు దేశంలో దో నోదు దేశం ఏడ ఏర్పడింది? అక్కడ ఈ ఈయనకి ఏ పిల్ల దొరికింది సార్ పెళ్లి చేసుకోవడానికి?
<laughs> ఏమి లేదులేండి, వాళ్ళు ఆదాం అవ్వకే దాదాపుగా అప్పటికే కూతుర్లు కొడుకులు కూడా కూతుర్లు కూడా ఉన్నారు.
ఆ!
వాళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకోబట్టే అదేదో చిన్న దేశంగా ఏదో బైబిల్లో రాయబడింది తప్ప, లేకపోతే అప్పటికి పెద్ద దేశం ఎక్కడ ఏర్పడింది?
ఆ! అదే ఇప్పుడు నో నో ఇప్పుడు చెప్పిస్తారు గదా! నువ్వు దేశ దిమ్మరిగా తిరుగు అని జెప్పి.
నో ఆ నోతు దేశం వెళ్ళి ఆయన వివాహం ఉన్నట్టుగా కాపురం ఉన్నట్టుగా ఉంటది.
ఇప్పుడు అవ్వకి, ఆదాముకి సరే ఆ ఆడపిల్ల పుట్టిందనుకున్నాం అనుకోండి. వీడు మరి ఈ ఈ అమ్మాయి నోదు దేశంలో ఎప్పుడు ఉన్నది?
ఉమ్,
ఈడు తిరిగే ఇప్పుడు ఈడు తిరుగుతా, తిరుగుతా ఉన్నాడు. ఈ అమ్మాయెళ్లి అక్కడుందా?
ఉమ్,
చెల్లెలెళ్లి అక్కడుంది.
ఉమ్.
నాకు అంటే అట్లానే కాదులే కానీ దేశదింబర తిరిగినప్పుడు అక్కడ ఆల్రెడీ ఇప్పుడు కొన్ని సంవత్సరాల పాటు ఆయన తిరుగుతానే ఉన్నాడు కదా.
ఆ,
ఈ లోపు ఈ సంతానం అభివృద్ధి అనేది కలిగింది వీళ్ళకి, ఆదాం హవ్వకి.
అవును, సంతానం అభివృద్ధి చెందింది.
ఆ, ఈ లోపు కలిగటం బట్టి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని అట్లా చేసుకోవడం బట్టి వాళ్ళని వాళ్ళనే అట్లా చూసేసుకున్నారు.
మరి ఒకటి సార్, అంటే చెల్లెల్ని ఇప్పుడు పు- ఉ, చెల్లెల్ని అక్కల్ని చెల్లెల్ని అక్కల్ని చేసుకొని అదొక దేశం.
ఉమ్. ఇంక అంతే, ఇంకా అంత మించి ఏం లేదు.
అంటే అంటే సెక్స్ చేసుకోవడం, పుట్టడం, సెక్స్ చేసుకోవడం, పిల్లలు కంటం.
ఉమ్.
ఇంకా పెళ్లి అనేది లేదు ఇక్కడ నాకు తెలిసి అయితే.
వివాహం అనేది సపరేట్ గా ఎప్పుడు ఒక పద్ధతి అనేది ఏర్పరిచాడంటే మోషే పదాజ్ఞల ద్వారా ఒక పద్ధతి ఏర్పరిచాడు.
మోష
అప్పటిదాకా అజ్ఞానంలో అజ్ఞానంలోనే కొనసాగింది.
అప్పుడు మోషే పదాజ్ఞల్లో కూడా ఎక్కడ పెళ్లి ప్రస్తావన లేదు కదండి. ఇప్పుడు అన్యులు ఉన్నారు సార్, వాళ్ళు వాళ్ళకి ఏంటంటే వాళ్ళ గ్రంథాల్లో పెళ్లి ఎలా చేయాలి, పెళ్లి జరిగిన తర్వాత తంతు ఆ శోభనానికి కూడా ఒక ముహూర్తం ఉంటది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే యాక్చువల్ గా సార్ వీళ్ళ అన్యులు, నే- నేను నేను ఇంత ముందు ఒక ముప్పై నలభై సంవత్సరాలు క్రితం కూడా అన్యున్నే అనుకోండి.
ఆ, ఆ,
ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఆ, వీళ్ళకి ఒక ముహూర్తం ఉంటది.
ఆ, ఆ,
ఆ ముహూర్తం పెడతారు. ఆ పెళ్లి అయిన దాకా కూడా ఆడ మగ యాక్చువల్ గా చూసుకోరు, పెద్దలు కుదుర్చుకుంటారు.
ఆ, ఆ.
ఆ తర్వాత ముహూర్తంలో పెళ్లి చేస్తారు శాస్త్రోక్తంగా.
ఉమ్,
వాళ్ళకు మంత్రాలు చెప్పించి మీరు ఇంత పవిత్రంగా ఉండాలి అన్న తర్వాత శోభనాన్ని కూడా ఒక ముహూర్తం నిర్ణయించి ఈ సో ఈ టైంలో మీరు కలిస్తే మీకు ఒక మంచి పుత్ర సంతానం కలిగి వాళ్ళు దేశానికి ఉపయోగపడతారు, మీకు ఉపయోగపడతారని ఒక తంతు ఉందండి.
ఉమ్,
ఆ తాళి కట్టడానికి కూడా ఒక విధి విధానాలు ఉన్నాయి. తాళి అంటే ఏంటంటే పవిత్రమైన బంధం ఏర్పడుతుంది.
ఉమ్,
మూడు ముళ్ళు ఏడు అడుగులు, అది ఒక పవిత్రమైన ఆ ఇది.
ఉమ్, ఉమ్,
తర్వాత ఆ మీకు అగ్నిగుండం చుట్టూ తిరగటం, ఇదంతా పవిత్రం అవడం, అంటే ఇది ఒక తంతు ఉంది సార్.
ఉమ్,
అలా ఆ విధంగా మరి మన బైబిల్లో ఎక్కడ కూడా ఒక పెళ్లి చేసుకున్నట్టు ఎక్కడ కూడా కనపడలేదు అయ్య గారు.
ఉమ్, ఉమ్, ఉమ్. లేదు లేదు, ఒక ఒక క్రమం అనేది స్పష్టంగా లేదులే.
లేదు.
ఉమ్, అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళకంటూ కొన్ని పద్ధతులు వాళ్ళు ఏర్పరచుకున్నారు. అలాగా కొన్ని పద్ధతులు అనేవి ఇందులో మన దాంట్లో కనపడవు. ఆహా.
ఆ పెళ్లి అనేది ఎక్కడ లేదు కదా అయ్య గారు.
అవును.
ఆ ఇప్పుడు మరి ఈ పెళ్లి అనేది ఎట్లా, మరి వీళ్ళు ఎలా పెళ్లి చేస్తారు కొంతమంది పాస్టర్లు?
వాస్తవంగా ఆహా, మనం భారతదేశంలో పుట్టాం కాబట్టి ఈ సంప్రదాయ ప్రకారంగా వీళ్ళు కలుస్తా ఉన్నారు.
ఆ
అదే విదేశాల్లో అయితే బైబిల్ మార్చుకుంటా ఉంటారు. ఇంకా అట్లా సందర్భాన్ని బట్టి పద్ధతులు ఒక్కో దేశంలో ఒక్కొక్క ప్రాంతంలో
ఓకే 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 ఓకే. అంటే బైబిల్ మార్చుకుంటే ఇక పెళ్లి అయిపోయినట్టు, సెక్స్ చేసుకోవడమే.
ఇక అట్లా వేరే దేశంలో అట్లా జరిగిపోతా ఉంది. అంటే ప్రాంతాన్ని బట్టి, ప్రదేశాలను బట్టి, వాతావరణం అట్లా వాళ్ళు అనుకూలంగా మార్చుకుంటా ఉన్నారు.
ఆహా, ఆహా.
ఉమ్,
అదే సార్. ఇంకోటేందంటే ఆహ్, విదేశాల్లో నేను చూడడం జరిగింది సార్.
ఉమ్,
అటు న్యూడ్‌గా ఎళ్ళిపోతారు.
ఉమ్,
న్యూడ్‌గా ఎళ్లి న్యూడ్‌గా పెళ్ళిళ్ళు చేసుకోవటం. ఆహ్, లేదంటే ఆహ్, ఓ విదేశాల్లో ఆ అమ్మాయి మొత్తం నైట్ అది అది గౌన్ తొడుక్కుంటది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈడెళ్ళి వ మొఖం పెట్టి లోపల నుంచి నోటితో కడ్డారు తీస్తాడు.
ఉమ్,
ఆ! ఆహ్, బ ఇది చర్చ్‌లో.
ఉమ్,
ఆళ్ళందరూ కూడా చప్పట్లు కొడతా ఉంటారు.
ఉమ్, ఉమ్,
చక్కగా. ఇవన్నీ జరుగుతా ఉంటాయి అయ్యగారు.
అవును.
ఆ! <chuckles> న్యూడు అంటే ఇక క అందరూ కూడా పాస్టర్ కూడా న్యూడ్‌గా ఉంటాడు.
<chuckles> న్యూడ్‌గా ఉంటారు. హ్మ్.
ఆ! పాస్టర్ న్యూడ్‌గా ఉంటాడు. ఈళ్ళు కూడా న్యూడ్‌గా ఉంటారండి.
హ్మ్.
అలా న్యూడ్‌గా ఉండి పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
ఆ తర్వాత ఏందంటే అందరూ వచ్చి ముద్దు పెడుతుంటారు. అంటే అక్కడికొచ్చిన కుర్రోళ్ళు కూడా పెళ్లి కూతురికి ముద్దు పెడతారు.
హ్మ్.
ఆ! అలా కూడా జరుగుతున్నాయి.
ఆ!
అంటే <chuckles> అది అది బైబిల్ పట్టుకునే ఉంటారు సార్ ఆళ్ళు గూడా.
దరిద్రమైన సాంప్రదాయం. ఆ! ఆ! పట్టుకునే ఉంటారు. ఇంకా ఏం చెప్పేదేముంది? ఒక్కొక్క ప్రదేశంలో, ఒక్కొక్క ప్రాంతంలో, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా అట్లా పోయింది.
ఆ! ఆ!
హ్మ్.
యాక్చువల్‌గా ఆ!
అయితే చాలా మట్టుకి మన భారతదేశంలో బెటరు.
ఆ!
అటువంటివి కనిపించవు. <chuckles> పెళ్లి అనేది ఒక క్రమం అనేది ఎట్లా జరిగినా సరే, దాని తర్వాత భార్యాభర్తలు ఓన్లీ కలిసి ఉండాలనేటువంటి ఒక రూలు, పద్ధతి కాస్తో కూస్తో మన భారతదేశంలో బెటరు.
ఆ! అవును. అన్ అవును.
హ్మ్.
హ్మ్. కాస్త కూస్తని కాదులెండి. ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక ఒక నిదర్శనంగా గాని, ఆ!
నిదర్శనం.
ఆ! ఒక ధర్మబద్ధంగా బతకటం గానివ్వండి, ఎదుటివాడిని గౌరవించటం గానివ్వండి, ఇవన్నీ గూడా ఆహ్, వీళ్ళు మరి ఎప్పటినుంచో ఉంది సార్.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు గురువు, దైవం, హ్మ్. గు తల్లి, తండ్రి, గురువు, దైవం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ తల్లిదండ్రి, తర్వాత గురువు, తర్వాత లాస్ట్‌లో దైవం.
హ్మ్. దైవం. హ్మ్.
ఆ! గురువు గూడా దైవంతో సమానంగా జూసారండి.
హ్మ్. అవును.
ఆ! కదా!
హ్మ్.
ఈ ఈ అది అది నాకు చాలా డౌటొచ్చింది సార్. ఇప్పుడు కయీనుకి ఎవరు ఎవరు భార్య ఎవరుంటారండి?
ఇది ఈ ప్రశ్న మంచిదేనండి. దానికి సమాధానంగా నేను చెప్తాను. అంటే మీకు కొన్ని వీడియోస్ కూడా నేను పంపిస్తాను.
ఆ! ఆ!
వీడియోస్ మీరు స్ప- స్పష్టంగా చూడండి. అంటే ఇటువంటి ప్రశ్నలు రావడం సర్వసాధారణమేనండి.
ఆ! ఆ!
ఇది దాదాపుగా బ- అంటే ముందు ఆదికాండం చదివేటువంటి అందరికి వస్తుంది ఈ ఈ యొక్క సందేహం అనేది.
ఆ! ఆ! ఆ!
దానికి సంబంధించినటువంటి వీడియో క్లిప్పింగ్స్ నేను ఇది మీకు వాట్సాప్ నెంబరేనా నేను పంపుతాను చూడండి చక్కగా.
ఆ! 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 నాకు ఇది ఇది వాట్సాప్ కాదు సార్. ఇది చెప్తాను మీకు.
ఆ,
ఆ! ఇప్పుడు సార్ ఆహ్, ఇప్పుడు యేసువారు మరి ఎప్పుడొస్తారు సార్ ఏమన్నా మరి యేసువారు రెండో రాకడ ఉందంటారా?
తప్పకుండా. ఆ, ఉందండి రెండో రకడ.
ఆహా! ఎప్పుడంటారు?
యేసువారి
రెండో రాకడ ఎప్పుడుంటది?
రెండో రకడ
ఆ!
భూమి మీద ఉన్నటువంటి సార్వత్రిక సంఘం సిద్ధపడాలండి.
అవునా?
ఇంకా అందరూ అంతటా అందరూ మారు మనసు పొందాలి కదా.
అంటే ఇగ మొత్తం ఒక ప్రపంచం మొత్తం మారుమనసు పొందితే గాని ఆయన రాడని ఆలోచన?
అట్లా అని కాదులే కానీ అందరికీ ఒక అవకాశం రావాలి. అందరూ మారతారా అంటే మనం మరి మా అగ్నిగుండం నరకాగ్ని ఎందుకు అందరూ మారరానే కదా.
ఆ, ఆ.
ఒక అవకాశం అందరికీ అంతటా వినిపించబడాలనేది ఒక ఆలోచన.
అంటే ఇప్పుడు మారిన సార్, ఇప్పుడు మారిన వాళ్ళందరికీ అక్కడ అగ్నిగుండం రెడీ చేశారు ఇక అయ్యారు.
హలో,
ఇప్పుడు మనం మారిన వాళ్ళందరికీ కూడా అగ్నిగుండం రెడీ చేసి ఉంటారా?
మారనా మారినానా?
ఇప్పుడు ఇప్పుడు మారు మనసు పొందని వాళ్ళకి అగ్నిగుండం రెడీ చేసి ఉంటారంటారా?
ఉమ్. మరి మార్పు లేని ఇప్పుడు బైబిల్ చదివే అంటున్నారు కదా క్రమం మొత్తం ఫస్ట్ ఒకసారి.
ఆ, అవును,
నమ్మి బాప్టిజం పొందిన వాళ్ళు రక్షించబడును, నమ్మని వాళ్ళకి
శిక్షించబడను.
మరి నమ్మకపోతే నరకాగ్నిగుండమే కదా అర్థం.
ఇప్పుడు సార్ నమ్మి ఇప్పుడు నమ్మిన వాడు రేపులు, మర్డర్లు, మానభంగాలు, ఆ, వాడు చేయని పాపం లేదు సార్. నమ్మాడు, బాప్టిజం పొందాడు, వాడు రక్షించబడతాడా?
ఉమ్. నమ్మి బాప్టిజం పొంది ఇంకా
రక్- నమ్మాడు సార్, బాప్టిజం పొందాడు. వాడు ఒక ఒక అమ్మాయిని రేప్ చేశాడు.
ఆ, ఆ,
రేప్ చేసి నరికి చంపేసి కాల్చేసాడు బాప్టిజం పొందినాక.
ఉమ్, ఉమ్. పొందిన తర్వాత ఎన్ని చేస్తే తప్పకుండా నరకానికి వెళ్తాడు.
ఆ, ఆ.
ఎందుకంటే మీరు పొందిన రక్షణని జాగ్రత్తగా ఒక వణుకుతోనూ భయంతోనూ కాపాడుకోమని ఉంది.
ఇప్పుడు ఆ అమ్మాయి ఆ, చచ్చిపోయింది, చచ్చిపోయింది కదా సార్.
మీరు ఇష్టానుసారంగా బ్రతికి
మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏంది? మరి ఆ అమ్మాయి యేసుని నమ్మలేదు అనుకోండి, ఆ అమ్మాయికి యేసు అంటే ఎవరో తెలియదు, ఆ అమ్మాయి అన్యాయం అయిపోయింది.
ఉమ్, ఉమ్,
మరి ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది?
ఉమ్, ఉమ్. ఆ అమ్మాయి మనస్సాక్షిని అనుసరించి బ్రతికితే దేవుని రాజ్యంలో ఉంటాడు, బాప్టిజం పొందకపోయినా సరే.
ఆ,
ఎందుకంటే సిలువ మీద ఉన్నటువంటి దొంగ అప్పుడు బాప్టిజం పొందలేదు కదా.
ఉమ్,
ఐడియా ఉందా మీకు?
ఉమ్, ఉమ్.
మనస్సాక్షిని అనుసరించి మనం చేసింది తప్పు అని చెప్పని,
అవునవును, ఆ సిలువ, అవునండి, అవునండి. ఇప్పుడు సార్, ఇప్పుడు మీరు సి- ఇప్పుడు ఇంకొక ఒక ప్రశ్న మీ ఇది చేసి ఇంకొక ప్రశ్న అడుగుతాను, ఎక్కువ మీ టైం తీసుకోను. ఆ, నాకు కూడా షూటింగ్ టైం అయింది.
అంటే మనస్సాక్షిని అనుసరించి ఆ,
ఒక్క ప్రశ్న అయ్యగారు, ఇప్పుడు మార్కు సువార్త పదమూడో అధ్యాయము ఆ, ఉంటుంది సార్, అది ఇరవై ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి.
ఉమ్,
ఏసు ఏం చెప్తాడంటే, యేసు రెండో రాకడి చీకటి సూర్యుని చంద్రుని త- చీకటి సూర్యుని కమ్మును, సూర్యుడు చంద్రుడు తన క్రాంతినీయుడు, ఆకాశం నుండి నక్షత్రాలు రాను, ఆ, అలా చెప్పి యేసు రెండో రాకడ వచ్చే వరకు ఈ తరం గతించదని అప్పుడున్న వాళ్ళతో చెప్తాడండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత చనిపోయిన వాళ్ళు లెగుస్తారు, ఇక్కడ ఉండి నిద్రించిన వారు లెగుస్తారు, లెగుస్తారు.
ఉమ్,
అక్- మీరు బతుకుంటారు కదా, నేను వచ్చిన కా- నేను వచ్చేదాకా, నేను ఎప్పుడైతే వస్తానో అప్పుడు దాకా మీరు నిలుచుంటారు, అప్పుడు వాళ్ళతో పాటు మిమ్మల్ని తీసుకుని వెళ్తాడని అని చెప్తాడండి యేసు వారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మీరు అంటే ఆ తరం గతించింది కదండి, ఈ తరం గతించక ముందే నేను వస్తానని చెప్పి చెప్పాడండి ఆయన.
ఏ వచనం అది?
మార్కు
హ్మ్.
మార్కు సార్
మార్కు ఎన్నో అధ్యాయం?
పదమూడో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి సార్.
ఓకే ఓకే చూస్తాను. ఆ,
ఆ, ఇప్పుడు అది గతించిపోయింది కదా సార్, అయిపోయింది కదా.
ఒక మాట చెప్తానండి. ఇది రాకడ విషయం అనేది రకరకాల అపోహలు, రెండు రకాల అనుమానాలు ఉన్నాయి.
ఆ, ఇది యేసువారు చెప్పిందే కదండి.
నేను చెప్పేదినండి. ఫస్ట్ కొంతమంది అ- అంత్యబద్ధ క్రీస్తు పాలనలో మనం మూడున్నర సంవత్సరాలు బ్రతుకుతాం. తర్వాత వాడు ఆరు వందల అరవై ఆరు ముద్రను లైన్లో తీసుకొస్తాడు.
ఉమ్,
ప్రపంచవ్యాప్తంగా ఒకటే ఒకడే ఉంటాడు వాడు అంత్యబద్ధ క్రీస్తు. చివరిలో వాడే యేసు ప్రభునని కొన్ని రకాల మాయలు మంత్రాలు కూడా ప్రజలు చూపిస్తాడు.
ఉమ్.
అనేక మందిని మోసం చేస్తాడు. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకున్న నుదుటి మీద వేసుకున్నటువంటి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడతాడు క్రైస్తవుల్ని. ఇది మూడు ముప్ప ఆ, మూడున్నర సంవత్సరాల పాటు ఇది కొనసాగుతుంది అని చెప్పని కొంతమంది బలంగా నమ్ముతారు. ఏమండి వింటున్నారా?
ఆ, ఆ, వింటున్నాను సార్, అంటే ఆలోచిస్తున్నాను. అంటే నేను అడిగిన ప్రశ్నకి నాకు ఎట్లా అంటే నేనేమడిగా అంటే సార్, ఇక్కడ దీనికి ఏంటంటే అక్కడ ఇంకా
ఆ, వినే ఆ, వస్తది. ఇప్పుడు రాకడనే విషయం వచ్చింది కాబట్టి దా- దాదాపుగా అది దాని దాని చివరిలో దానికి సందేహం మీకు వస్తుంది.
ఇప్పుడు ఆయన ఏమంటాడంటే సార్, ఇప్పుడు యేసు రెండో రాకడలో చీకటి సూర్యుని గమ్మును, చంద్రుడు తన వెలుగునివ్వడు, ఆకాశం నుండి నక్షత్రాలు రాలును, తర్వాత నిద్రించిన వారు లెగుస్తారు అని చెప్తాడు.
ఉమ్, ఉమ్.
ఇలా కొన్ని చెప్పిన తర్వాత యేసు ఏం చెప్తాడంటే, యేసు రెండో రా రాకడ వచ్చే వరకు ఈ తరం గతించదని నిశ్చయంగా చెప్పుచున్నాను అంటాడు. అంటే ఈ తరం గతించ, మీరు చనిపోరు, నేను వచ్చేదాకా మీరు ఉంటారు, మీ తరం ఉంటది అని చెప్తున్నాడు.
ఆ వచ్చిన ఒక్కసారి ఆ రైట్. ఇప్పుడు
అంటే ఆయన ఆ తరం అయిపోయి ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు అయిపోయింది సార్.
ఉమ్, మంచిది.
అంటే ఇప్పుడు ఆయన యేసువారు అబద్ధం చెప్పినట్ట, లేదు ఇది ఊరికే చెప్పినట్ట, లేదంటే ఇది అసలు ఈ వచనానికి విలువ లేదంటారా?
ఆ ఒక్కసారే ఏంటి దాని దానికి దాని యొక్క పరమార్థం ఏందనేది అందులో మనం తె- ఆ వచ్చిన ఒక్కసారి నాకు మీరు వాట్సాప్లో ఇదే ఉన్నది వాట్సాప్ నెంబర్ నాకు పెట్టండి. నేను ఈయన రంజీ రూపిరి గారు కానీ బైబిల్ గ్రంథాన్ని దాదాపు రెండు సార్లు చదివారు, లేదా శాలేమన్ కానీ ఈ ప్రశ్న అడుగుతాను.
ఆ,
అడిగి దీన్ని పూర్తిగా స్పష్టత దీని మీద వస్తుంది మనకి.
ఆ,
ఎందుకంటే వాళ్ళంతా దాన్ని దాని మీద అపోహనం పెట్టున్నారు కాబట్టి వాళ్ళని ప్రశ్న అడిగి ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళని సెట్ కాదు అది. చూద్దాం అసలు దాని మీద కొంచెం మంచి పట్టున్న వాళ్ళని ఆ- మీరు అడిగిన మాట వాళ్ళని దృష్టిలో పెట్టి వాళ్ళు ఏం చెప్తారో దానికి పూర్తి సమాధానం మనం దాని నుంచి తెద్దాం.
ఆహాహా. ఆ, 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 ఆ.
రైట్ అండి?
అంటే ఇంకోటి ఏంటంటే అయ్య గారు, యేసువారు ఆయన అసలు నిజంగా నిర్భయంగా సిలువ ఎక్కారంటారా?
ఏమండి?
యేసువారు సిలువ మరణం పొందారు కదా, నిర్భయంగా సిలువ ఎక్కారంటారా?
ఉమ్, ఉమ్, ఎలా ఎక్కారని మీ ఆలోచన?
ఆయన చాలా వరకు ఇబ్బంది పడ్డాడని ఉంటుంది సార్.
<chuckles>
మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయంలో ముప్పై రెండు నుంచి నలభై మీద యేసు ఏం చేస్తాడంటే శిలువ మీద చావటం ఇష్టం లేక దేవుణ్ణి ప్రార్థిస్తాడు.
ఆ, ఆ,
నా దేవా, ఈ- నీకు వీలైతే ఈ గిన్నె నుండి తప్పించము అని ఆయన మొత్తుకుంటాడు.
ఉమ్.
ఆయన కన్నీరు రక్తం వల్ల పారింది అని చెప్పేసి రాసుంటుంది సార్.
ఏ
అంటే ఇప్పుడు ఆయన ప్రాణ భయానికి ప్రాణం వదలలేక వణుకుతాడండి.
మంచి ప్రశ్న. కాదు కాదు,
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి.
లేదు.
ఇప్పుడు అల్లూరు సీతారామరాజు ఉన్నాడు.
ఒక మాట మీరు అంటే ఆ, ఆ,
అల్లూరు సీతారామరాజు అయ్యగారు కాల్చండిరా అని చెప్పేసి తన గుండె చీల్చి ఇక్కడ కాల్చండి అని చెప్పి చనిపోయాడు.
ఉమ్,
భగత్ సింగ్ ఉన్నాడు, ఉరికొం ఉరికొయ్య తనే బిగించుకున్నాడు.
ఉమ్.
ఏంటి చాకలి ఐలమ్మ ఉందండి ఇక్కడ.
చాకలైలమ్మా.
ఆ చాకలి ఐలమ్మ ఆమె రజాకారులకి ఎదురొడ్డి ప్రాణాలు విడిచింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రజాకారులు ఇక్కడ ఏం చేశారంటే ఇక్కడ హిందూ స్త్రీలని మానభంగాలు చేశారు.
ఉమ్,
ఆ బట్టలు ఉప్పదీసి బతుకమ్మలాడిచ్చారు. ఆ ఆస్తులు దోచుకున్నారు, మీరు విగ్రహారాధికులు అని,
ఉమ్,
హిందువులని.
ఉమ్,
అలాంటి వాళ్ళ మీద ఆమె ఎదురొడ్డి ప్రాణాలు వదిలింది.
ఉమ్,
అసలు నిర్భయంగా పోరాడి.
ఉమ్, ఉమ్,
ఒక మనిషిలే ఈ పని చేసినప్పుడు మనం దేవుడిగా కొలుస్తున్నటువంటి ఈయన మహానుభావుడు ఎందుకు భయపడ్డాడు?
ఉమ్, ఉమ్. ఒక మాట, అది భయ- భయపడ్డట్టు మీరు ఎట్లా అనుకుంటారండి? భయపడ్డట్టు లెక్క ఏడ వస్తుంది చెప్పండి?
మీరు మార్కు సువార్త పదిహేను చూడండి.
ఒక మాట, నా దగ్గర నేను ప్రజెంట్ డ్యూటీలో, నా దగ్గర బైబిల్ లేదు. కానీ ఇప్పుడు నా ప్రాణం ఎవడు తీయలేడు, నా అంతట నేనే నా ప్రాణం పెట్టుకున్నాను, దీన్ని తీసుకునే అధికారం నాకు ఉందన్నాడు.
ఆ, ఉమ్, ఉమ్.
అంత దమ్ముగా మాట అన్నోడు అనేదన్నా పెరిగితనంతో భయపడి ఏదో దాక్కొని పారిపోయి ఇది చేసేటువంటి వ్యక్తి కాదు కదా ఆ మాట అన్నోడు.
ఆ, కాదండి ఆయన.
అనేకులకు అనేకులకు బదులుగా నేనే నా ప్రాణమును పెట్టిస్తున్నాను, దీన్ని తీసుకునే అధికారం నాకుందన్నాడు. అది భయపడ్డట్టు లెక్క.
ఆ, నా తండ్రి మరి మరి తండ్రి ఎవరు? నా తండ్రి నీ చిత్తం అయితే ఈ గిన్నె నా నుండి తప్పింపుము, నా దేవా నా దేవా నా చే నా చేయి ఎలా విడిచితివి?
ఆ ఏం గిన్నె అని అనుకుంటున్నారు? ఒక మాట, ఏం గిన్నె అనుకుంటున్నారు మీరు అది?
ఆ, చావు గిన్నె అనుకుంటున్నాను.
అంటే మీ సా అ- అందరికి అనిపించినటువంటిది ఏంటంటే అది సావు గిన్నె అని.
ఆ, ఆ,
అది కాదు, అది అది పాపపు గిన్నె అది.
ఉమ్, ఉమ్. అంటే ఈ యేసువారు పాపం చేశారేనా?
అర్థమైంది. లోకంలో ఉన్నటువంటి అందరూ కూడా దాదాపుగా అందరి పాపాలు ఇక నా మీద మోపబడేటువంటి సందర్భం వచ్చింది, నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుంచి తొలగించంటున్నాడు.
ఆ, ఆ,
మీరు మీ యొక్క ఆలోచన విధానం ఏంటంటే కొంచెం అన్యుల మాదిరి ఉంది.
ఆ,
కొంచెం దాన్ని అన్యులు అన్యుల మాదిరి ఆలోచించకండి, కొంచెం దాన్ని ఆలోచించే దృక్పథం కరెక్ట్గా ఉండాలి. అప్పుడు మనకి దీని అర్థం అవుతుంది. మీరు వ్యతిరేకించే స్వభావం కలిగి ఉన్నంటే కనుక నేను ఎన్ని చెప్పినా మీరు వ్యతిరేకతగానే ఉంటారు.
ఆ. ఆ, కాదండి.
ఒక రెండు నిమిషాలండి నేను మాట్లాడుతాను.
ఇప్పుడు సార్, ఇప్పుడు హేతుబద్ధంగా ఉండాలి.